అందరికీ నమస్కారం. నేను మీ భరద్వాజ శర్మ. ఈరోజు చాలా విశేషమైనటువంటి రోజు. దేనికి అంటే మనకి మార్గశిర శుద్ధ ద్వాదశి, మత్స్యావతార ద్వాదశి అని కూడా అంటారు, భౌమ ద్వాదశి, ఇవి రెండూ కూడా కలిసి రావడం అత్యంత విశేషం. నారాయణుడు దశావతారములలో మత్స్యావతారం ఈ రోజు నుంచే ప్రకటితమైనది అని కూడా మనందరికీ కూడా పురాణాల విధానంగా తెలియబడుతూ ఉన్నది. కావున ఈరోజు ఏం చేస్తే మనకు అది విశేషమైన ఫలితాన్ని అందజేస్తుంది అంటే, నిత్యకృత్యంలో ప్రతి ఒక్కరూ శుభ్రంగా ఈశ్వర స్వరూపమైనటువంటి నారాయణుడిని ఇరువురు కూడా, అంటే ఇక్కడ శివకేశవులు ఇరువురిని పూజించడం విశేషమని చెప్పబడింది. ప్రముఖంగా అందరూ కూడా శివస్తోత్రములు కానీ, లేకపోతే నారాయణ ప్రీతి కొరకు ఇష్టమైనటువంటి స్తోత్రములు కానీ, విష్ణు సహస్రనామ స్తోత్రం కానీ ఇత్యాదులు కనుక పారాయణ చేసి సాయంకాల ప్రదోష సమయములో ఖచ్చితంగా స్వామికి గనక ఒక చక్కటి దీపాన్ని పెట్టి షోడశోపచార పూజ చేసి శక్తి గలవారు కాస్త పరవన్నం గనక నైవేద్యం పెట్టిన ఎడల అది అత్యంత విశేషమైన ఫలితం కనపడుతుంది. ఎందుకంటే నారాయణ స్వరూపం ఉద్భవించిన రోజు కనుక ఎవరైతే పూజాధికాలు గనక చేస్తారో వారి కుటుంబం యందు ఐశ్వర్యములు తాండవిస్తాయి, రోగములు నశిస్తాయి అని చెప్పబడి ఉన్నది. కావున అందరూ కూడా ఈ సదావకాశాన్ని వినియోగం చేసుకోండి. శ్రీమన్నారాయణుడిని పరిపూర్ణ అనుగ్రహం మీరందరూ కూడా పొందుతారని, స్వామి అనుగ్రహంతో సకల సుఖాలని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ Kamakshi Sanatana Peetham. నా పేరు భరద్వాజ దత్తు శర్మ. స్వస్తి.